నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకమైనటువంటి రైతాంగ వ్యతిరేక మూడు చట్టాలను తీసుకొని వచ్చి రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది. ఈ మూడు చట్టాలను ఏవైతే రైతాంగ వ్యతిరేక కార్పొరేట్ అనుకూల శక్తి చట్టాలైనటువంటి చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పని, అప్పటిదాకా ఈ పోరాటం ఆగదని చెప్పని లక్షలాది మంది రైతులు అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కేంద్ర ఢిల్లీని ముట్టడించిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి నుంచి అధిగమించడానికి, ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని, ఈ చట్టాలను వాపసు తీసుకోవాలని చెప్పని ఏఐకే ఏఐకేఎంఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు ఈ రోజున ఏదైతే ప్రభుత్వంతో పాటు అన్ని రకాలైనటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతుల మీదే కాదు, కార్మికుల మీద, అన్ని రకాల శక్తుల మీద కూడా తీవ్రమైనటువంటి అణచివేత తీసుకున్నటువంటి నిర్బంధాన్ని పెంచుతున్నటువంటి ఈ పరిస్థితిని వెంటనే సరిదిద్దుకోవాలి.
రైతులకు నష్టం చేసే నల్ల చట్టాలను వ్యతిరేకిద్దాం. రైతులకు నష్టం చేసే చట్టాలను వ్యతిరేకిద్దాం. రైతులకు నష్టం చేసే చట్టాలను వ్యతిరేకిద్దాం.
రైతాంగ వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని, వ్యవసాయ వ్యవసాయ మద్దతు ధరను ధరకు చట్టబద్ధం చేయాలని భారత రైతాంగం గత పదమూడు రోజులుగా దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తుంటే ఆ ఉద్యమాన్ని నీరుగార్చడానికి చర్చల పేరుతోటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేస్తున్న సందర్భంలో ఈ ఉద్యమాన్ని మరింత ముందు తీసుకుపోవడానికి, ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకురావడానికి ఇవాళ భారత్ బంద్ రైతు సంఘాలు పిలుపువ్వడం జరిగింది. భారత్ బంద్లో భాగంగా ఇవాళ హైదరాబాద్ కోటి సెంటర్ నుంచి ఇవాళ మనం ఈ బంద్లో పాల్గొంటున్నాం. అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కానీ ఇవాళ చాలా ఈ చట్టాలపైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నాయి, విష ప్రచారం చేస్తున్నాయి. ఇవి రైతు అనుకూలమైన చట్టం అని చెప్తున్నాం. మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, ఇవి ఎట్లా రైతు అనుకూల చట్టాలు మీరు చెప్పండి. మార్కెట్ యార్డ్ లేకుండా, మార్కెట్లో సరుకులను కొనుగోలు చేయకుండా మీరు బయట మార్కెట్కు మోదీ, అంబానీకి, అంబానీ, ఆదాని, జియో కంపెనీకి, మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైన చట్టాలు తీసుకొస్తే ఇవాళ ఇది రైతాంగ అనుకూలమైన చట్టాలని ఒక విష ప్రచారాన్ని బీజేపీ చేస్తుంది. బీజేపీ ఇక్కడైనా విష ప్రచారాన్ని ఆపుకోకపోతే ప్రజా క్షేత్రంలో ఇవాళ మొత్తం మీ రంగు బయటపడుతుంది. మీరు రైతాంగ వ్యతిరేకమని ఇప్పటికే తేలిపోయింది. మీరు నిజంగానే రైతుల పక్షపాతం అయితే ఈ మూడు చట్టాలు ఎస్ఆర్ నో అంటుంది ఇవాళ రైతాంగ ఉద్యమం. భారత రైతాంగం.
किसान विरोधी सरकार मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद। किसान विरोधी सरकार मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद। किसान आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। किसान आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। किसान आगे बढ़ो।
ముఖ్యంగా రైతాంగము ఢిల్లీని దిగ్బంధం చేసి పన్నెండు రోజులుగా చేస్తున్న సమ్మెని లెక్క చేయకుండా తాత్సారం చేస్తూ మొత్తంగా చర్చల్ని మొత్తం తాత్సారం చేస్తూ మళ్ళీ తొమ్మిదో తారీఖు వేయడం జరిగింది. అయితే రైతులంతా కూడా ఒకటే మాటతో ఉన్నారు. ఈరోజు ఆ మూడు చట్టాలని బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి, అలాగే విద్యుత్ సంస్కరణ చట్టం కూడా రద్దు చేయాలని చెప్పేసి, ఎక్కడ కూడా మేము క్లాస్ బై క్లాస్ అనే దానికి మేము ఒప్పుకోము, పూర్తిగా రద్దు చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా కార్పొరేట్ దోపిడీ విధానాలకు అనుకూలమైన అని చెప్పేసి ఈరోజు మొత్తంగా రైతాంగం అంతా భావిస్తున్నది. మొత్తంగా అన్ని రైతు సంఘాలు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైతు సంఘాలు కూడా చాలా పెద్ద స్థాయిలో చాలా సంవత్సరాల తరబడిగా ఈ మొత్తంగా ఇలాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మేము పోరాడుతూనే ఉన్నాము. అలాగే కొన్ని చట్టాలు కూడా ఇది మొత్తంగా దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని చట్టాలను కూడా ఎప్పటి నుంచో అవి వాటిని మెయిన్గా మద్దతు ధర చట్టం అన్నింటినీ కూడా శాసనమయం చేయాలని చెప్పేసి కూడా చాలా మట్టుకు కోరడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పన్నెండు రోజులుగా తలపెట్టిన బంద్ దాని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసము బంద్ పాటించాలని చెప్పేసి మొత్తంగా దేశవ్యాప్తంగా అన్ని రైతు సంఘాలకు, అన్ని ప్రజా సంఘాలకు, అన్ని పార్టీలకు పిలుపునివ్వడం జరిగింది. బీజేపీ మినహా అన్ని పార్టీలు ఇందులో పాల్గొంటున్నాయి. ముఖ్యంగా.
నేడు కేంద్ర బీజేపీ ప్రభుత్వము రైతులకు వ్యతిరేకమైనటువంటి మూడు చట్టాలను తీసుకురావడం అనేది జరిగింది. ఈ చట్టాల ప్రకారము రైతు దివాలా తీసి తను పండించే పొలంలోనే కూలీగా మారేటటువంటి పరిస్థితి నెలకొంటుంది. అందులోనూ ప్రధానంగా నిత్యావసర సరుకుల సవరణ చట్టము అనేది అత్యంత ప్రమాదకరమైనది. ఈ చట్టం ప్రకారము నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో బియ్యము, పప్పు, కందిపప్పు, బంగాళాదుంపలు, టమోటా వంటి నిత్యావసర సరుకుల్ని ఎంతైనా సరే నిల్వ చేసుకునేందుకు కార్పొరేట్ శక్తులకు అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. దీని వలన ఆహార కొరత ఏర్పడమే కాకుండా పేదవారు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు, కూలీనాలి చేసుకునేటటువంటి వారు, సాధారణ కార్మికులు ఆ యొక్క నిత్యావసర వస్తువులను కొనుక్కొని తినేట తినేటటువంటి ఆ యొక్క పరిస్థితికి దూరం కాబడతారు. కాబట్టి ఆ చట్టము పూర్తిగా ప్రజలకు వ్యతిరేకమైనది. అంతేకాకుండా ఈరోజు దళారీలను మేము నిర్మూలిస్తామని చెప్పి వారు అత్యంత ప్రమాదకరమైనటువంటి కార్పొరేట్ శక్తులను వారు ఈరోజు రంగంలోనికి దించడం అనేది జరుగుతోంది.
अमन विरोधी सरकार मुर्दाबाद, अमन विरोधी सरकार मुर्दाबाद।
किसान भाई संघर्ष करो, हम तुम्हारे साथ। किसान भाई संघर्ष करो, हम तुम्हारे साथ।